స్థానాన్ని వేసి గెలిచి ఆయన కోసం రిజర్వ్ చేసి అట్టు పెట్టాడు. అటువంటి నాయకుడు అడుగుజాడల్లో మేమంతా నడవటం వల్ల మాకు కూడా గౌతు లచ్చన్న గారి అనుచరులుగా చెప్పుకుంటాం అంటే మాకు చాలా ఇష్టం. కారణం నైతిక విలువలు కలిగిన నాయకుడు, ఆయన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి వ్యక్తి. అటువంటి చాలా పోరాటం చేయాల్సి వచ్చింది. దీన్ని Telugu Desam Party లో వీళ్ళని పూర్తిగా ప్రోత్సహించి ఇవాళ రోజున కాంగ్రెస్ పార్టీని ఓడించిన ఘనత మరి నందమూరి తారక రామారావు గారు వచ్చింది. దాని వెనకాల లచ్చన్న గారి ఆశీస్సులు కూడా ఉన్నాయని చెప్పి మేము సగర్వంగా చెప్పుకోవచ్చు. ఆ రోజుల నుంచి కూడా ఇవాళ మండల కమిషన్ సిఫార్సులు అమలు చేశారు అంటే, స్థానిక సంస్థల్లో మనకి రిజర్వేషన్లు దక్కినాయి అంటే, ఇవాళ రోజున మనం అనుభవించే రాజకీయ పదవులన్నీ కూడాను గౌతు లచ్చన్న గారి పోరాటం, నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు, అందువల్లే మనం ఇవన్నీ కూడా పొందగలుగుతున్నాం. మరి ఇటువంటి గొప్ప వ్యక్తిని గుర్తించి మరి అటువంటి నాయకుడికి ప్రభుత్వ పరంగా మరి ఈ యొక్క మర్యాద జరగాలని చెప్పి ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించే ఏర్పాటు చేసి ఇవాళ
నెక్స్ట్ డే మరి హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి ఆ రోజు 5 గంటలకి జీవో మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఏది ఏమైనా ప్రభుత్వం నిర్ణయాన్ని మాత్రం దీనిలో భాగస్వాములైనటువంటి అందరికీ కూడా మరి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఈ రోజున వేదిక మీద మరి గీత కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు గౌడ, ఈడిగ, శెట్టి బలిజ, మరి శ్రీశైన, ఇవన్నీ కూడా కులాలు ఉన్నాయి. ఆయన ఏదైతే ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి వ్యక్తి మరి జీవో 6ను ఏదైతే ప్రవేశపెట్టాడో ఆ జీవోని యథావిధిగా అమలు చేసే విధంగా మీ నాయకులందరూ కూడా కృషి చేయాలని చెప్పని నేను తప్పనిసరిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మరి సర్దార్ Gautam Lachanna గారి యొక్క స్మృతివనాన్ని రాజధానిలో కొంత స్థలం కేటాయించి తప్పనిసరిగా ఆయన యొక్క స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆయన ఒక మహోన్నతమైన వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మరి ఆ రోజున కర్పూరి ఠాకూర్ గారితోనైతేమి, జయప్రకాష్ నారాయణ గారితోనేమి, మరి చరణ్ సింగ్ గారితో అనేక సంబంధాలు కొనసాగి
జయంతి 116లో నేను పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి హాజరైన సంఘీయులకు అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున అలాగే పవన్ కళ్యాణ్ గారి తరఫున సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చేశారో మనందరికీ తెలుసు. సోషల్ మీడియాలో అట్లాగే బహిరంగంగా ఎన్ని విమర్శలు చేశారో మనందరికీ కూడా తెలుసు. దానికి సమాధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనందరికీ.
16వ రాష్ట్ర స్థాయి జయంతోత్సవాన్ని జరుపుకుంటున్న సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఇచ్చిన రోజు అన్నారు, ఎవరి స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని మీరు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తి, జ్యోతిరావు పూలే గారి స్ఫూర్తి, స్ఫూర్తితో Telugu Desam Party ఆవిర్భవించిందని కూడా ఆ రోజు పలికారు. బడుగు బలహీన వర్గాల యొక్క పునాదులతో పుట్టింది Telugu Desam Party. దానికి ఉదాహరణే ఆ రోజు 1983 నుంచి ఈ రోజు అత్యధికులు బడుగు బలహీన వారి విధులు నిర్వహిస్తున్నారంటే ప్రజాప్రతినిధులు.
మేము ఆయన పేరు ఎప్పుడు కూడా వింటూ ఉండేవాళ్ళు. ఎస్పెషల్లీ సర్దార్ అనే బిరుదు ఇందాక భారతదేశంలో అతి కొద్ది లచ్చన్న గారు. నేను అదృష్టంగా ఏంటంటే ఒక పర్యాయ శాసనసభ్యులు ఉండటం, లచ్చన్న గారితో ఉన్నంత ఫీలింగ్ మేము అవుతా ఉన్నాం. లచ్చన్న గారితో కూడా మేము పనిచేసామనే ఫీలింగ్. ఎందుకంటే శివాజీ గారిని చూడగానే ఇప్పుడు శివాజీ గారిని పిలిచేవాళ్ళు కాదు, లచ్చన్న గారి అబ్బాయిని పిలిచేవాళ్ళు. ఇప్పుడు శిరీష్ గారిని కూడా అంతే. ఆంధ్ర తెలుగు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై.
చాలా సంతోషం. ఈరోజు సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ జయంతి ఉత్సవాల్ని రాష్ట్ర స్థాయిలో అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, ఆ కార్యక్రమం చాలా సంతోషం. ఇప్పటి వరకు అనేక మంది పెద్దలు చెప్పారు గౌతు లచ్చన్న గారి అనేక విషయాలు తెలియజేయటం.